పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం కొప్పర్రు గ్రామంలోని పద్దాల వెంకమ్మ అమ్మవారి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మూడేళ్లకొకసారి జరిగే ఈ వేడుకలకు ఆలయ కమిటీ భారీ ఏర్పాటు చేసింది. గ్రామంలోని పొలిశెట్టి కుటుంబీకుల ఆడపడుచులచే పద్దాల వెంకమ్మ ఉత్సవాలను ప్రారంభిస్తారు. అమ్మవారి వేడుకల్లో గ్రామస్తులంతా పాల్గొని మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తోంది. మొదటి రోజు గోదావరిలో స్నానం చేసి ఊరి పొలిమేరలో తోరణాలు కట్టడంతో సంబరం ప్రారంభమవుతుందని ఆలయ అధికారులు, గ్రామస్తులు తెలిపారు. మూడు రోజులు అమ్మవారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలి రానున్నట్టు చెప్పారు.
అమ్మవారు చాలా మహిమ గల దేవత. ఈవిడ గురించి మా పూర్వీకులు మాకు చిన్నతనంలోనే ఆవిడ ఏ రకంగా పద్దాలంకమ్మగా అవతరించిందనే విషయం కూడా మాకు ఇదివరకు చెప్పడం జరిగింది. ఆవిడ ఒక బాలికగా ఉన్న వయసులో ఈ ప్రాంగణంలో తిరుగుతూ ఇక్కడికి వచ్చి అదృశ్యమైంది అనే ఒక విషయం. అమ్మవారిగా అవతరించాను కాబట్టి మీరు నాకు ఇక్కడ ఒక గుడి కట్టించండి అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మా పెద్దలు ఇక్కడ ఆవిడకి ఒక గుడి ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి మూడు సంవత్సరాలకి కూడా అమ్మవారికి ఇక్కడ జాతర కార్యక్రమాలు మా పూర్వీకుల నుంచి కూడా నిర్వహించడం జరుగుతుంది. ముందు రోజు మా మా గ్రామస్తులందరూ కూడా గోదావరికి వెళ్ళి స్నానం చేసి వచ్చి అక్కడి నుంచి పొలిమేర కట్టడం అనే ఒక కార్యక్రమం ఉంటుంది. ఆ పొలిమేర కట్టొచ్చిన తర్వాత ఈ సమరం కార్యక్రమం స్టార్ట్ అయ్యి అదే రోజు రాత్రి మా ఈ వాద్యాలు భజంత్రీలతోటి అంగరంగ వైభవంగా ఎంతో ఈ కార్యక్రమం నిర్వర్తించి ఆ రాత్రి మర్నాడు మళ్ళీ ఉదయమే ఈ సమరం మొదలుపెట్టి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వర్తించి.
ఈరోజు మా కొప్పర్రు గ్రామంలో మా కొప్పర్రు ఎలవేల్పు శ్రీ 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 పద్దాలంకమ్మ వారి సంబరాలు జరుగుతున్నాయండి. మూడు రోజులు మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జరుపుకుంటున్నాం. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ సంబరాలు జరుపుకోవడం మాకు ఆనవాయితీ. పోలిశెట్టి పద్దాలంకమ్మ అనబడే మా పోలిశెట్టి వారి ఆడపడుచు ఆడపడుచు అయినా కానీ ప్రతి ఒక్కరూ కూడా కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా వారి సొంత ఆడపడుచుల ప్రతి గ్రా ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లోనూ కూడా అందరూ వచ్చేసి ఆడపడుచులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వచ్చేసి ఒక సంబరంలా చేసుకోవడం ఆనవాయితీ మాకు. ఈ మూడు సంవత్సరాలకు ఒకసారి జరగడం, అందులోనూ అందరూ రావడం మా ఊరంతా చాలా కోలాహలంగా ఉంటుంది. దీనికి అందరికీ ముఖ్య కారణం మా కమిటీ సభ్యులు అండి, పద్దాలంకమ్మ కమిటీ సభ్యులు. గతంలో మా తాతయ్య గారు వాళ్ళందరూ కూడా ఈ పద్మం వేయడం కానీ, సంబరాలు చేయడం కానీ మాకు చెప్తూ సూరపాడు వెళ్ళడం కానీ ఇవన్నీ చెప్తూ ఉండేవారు. అవన్నీ.